నమస్తే అండి, నా పేరు రాధిక. ధనుర్మాసంలో ఇరవై తొమ్మిదవ రోజు ఇరవై తొమ్మిదవ పాశురము మరియు దాని తాత్పర్యము తెలుసుకుందాము. ముందుగా గోదాదేవి ప్రార్థన. నీలాత్తు తుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధ్యం స్వం శృతిశతశిర సిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం స్రజిణీగళితం యా బలాత్కృత్య భుజ్గై గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. ఇరవై తొమ్మిదవ పాశురము. షిత్తుం శిరుకాళే వందు ఉన్నై చేవిత్తు உன் பொத்தாமரையடியே போற்றும் பொருள் கேளாய் பெத்தம்மை துண்ணும் குலத்தில் பிறந்து நீ குத்தேவல் எங்களை கொள்ளாமல் போகாது இத்தை பறை கோள்வான் அன்று கான் கோவிந்தா எத்தெக்கும் ஏடேட் பிறவிக்கும் உந்தன்னோடு உத்தோமேயாவோம் உனக்கே நாம் அச்சைவோம் மத்தைனம் காமங்கள் மாத்தைலோரெம்பாவாய். తాత్పర్యము: ఓ ప్రభు శ్రీకృష్ణ, నీ పాదారవింద దాసులమగు మేము తెలతెలవారక ముందే నీ పదపద్మములను సేవించటం కోసం, నిన్ను స్తుతించడం కోసం నీ ఉన్న చోటుకే వచ్చాము. నిన్ను దర్శించి బంగారు తామర పువ్వుల వలె సుందరమగు రమణీయములైన పాదములకు మంగళశాసనము చెయ్యటమే మాకు పరమావధి. ఎందుకో చెబుతాము విను.
నువ్వు మా గోపకులంలో జన్మించావు. గోవిందా, పశువులను మేపి అవి మేసిన తరువాతనే భుజించెడి గోపకులమున పుట్టిన నీకు మేము చేయు అంతరంగిక కైంకర్యములను స్వీకరింపకుండా ఉండుట తగదు. అలా ఉండకు స్వామీ. ఎందుకనగా నీవు మా గొల్లకులములో జన్మించి మా కులమును మమ్ములను ధన్యులను చేసినవాడవు. ఓ గోవిందా, పుండరీకాక్ష, మేము నీకు సేవలు చేయటం కోసమే వచ్చాము. ఓ స్వామీ, మేము నీ వద్దకు పర అను వాద్యమును పొందటం కోసమో లేక ఇంకా ఏమైనా కోరికలు కోరుకోవటం కోసమో రాలేదు. కేవలం అది ఒక నిమిత్తమే, వ్రతము నిమిత్తమే. మనది జన్మజన్మల బంధం. మేము నీ బానిసలము. ఏడేడు జన్మముల వరకు మరియు కాలతత్వము ఉండు వరకు నీతో విడిపోని బంధుత్వం కలవారమై ఉండాలి. నీతోడనే ఉండి నీకే సేవలు చేయువారము కావలను. మాకు ఇతర ఆపేక్షలు గాని కోరికలు గాని ఏమైనా ఉన్నచో వానిని తొలగించు పరంధామా. ఇంకా మా చిల్లర కోరికలు ఏమైనా ఉన్నచో వాటన్నింటికీ చెల్లుచీటీ వ్రాసి మమ్మల్ని నిష్కాములుగా చేసి మాపై కృపచూడుము స్వామీ. సదా నీ సేవలను మా కొసగుము అని ఆండాళ్ తల్లి ఈ పాశురంలో తెలిపింది. లోకానికి శుభాన్ని చేకూర్చేది మన ఈ శ్రీవ్రతము. ఆండాళ్ తిరువడిగళే శరణం.